వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే, ఎంతో సంతోషమే. ఊరువాడ పల్లె పల్లె.
దేవునికి, అదే రీతిగా నన్ను ఆహ్వానించిన ఆల్ఫ్రెడ్ అన్న గారి కుటుంబానికి కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తాం. విషయాలను గురించి మీతో మాట్లాడడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చాడు అని లేఖనం సెలవిస్తా ఉంది.
నా డైరీలో నేను ఒక మాట రాసుకున్నాను. ఏమని రాసుకున్నానంటే, పొగిడితే కలిగేది గర్వం, అది కలిగితే మిగిలేది పతనం అని. ఎందుకు ఈ మాట రాసుకున్నానంటే, మనుషులు చాలా పొగడ్తలు ఇస్తారు. చూడటానికి బాగుంటే, చాలా అందంగా ఉన్నావమ్మా, చాలా బాగున్నావమ్మా, చాలా బాగా పాడుతున్నావమ్మా, ఇట్లా మాటలు చెప్తుంటారు. దాన్ని నేను తలకెక్కించుకున్నాను అనుకోండి, ఖచ్చితంగా నా లైఫ్ ఏమవుతుందంటే నేల మీద పడుతుంది. అందుకే ఆ గర్వం అనేది మనసులోకి రాకూడదు అని చెప్పి నేను నా డైరీలో ఆ మాటలు రాసుకున్నాను, పొగిడితే కలిగేది గర్వం, అది కలిగితే మిగిలేది పతనం అని.
అందరి క్రిస్మస్ 19 సారి జరగడం జరుగుతుంది. ఎమ్మిగనూరు పట్టణంలో అనాథలకు, వికలాంగులకు, విధవరాండ్లకు, కులమతాల అతీతంగా మేము సేవ చేస్తున్నాం. ఈ ఆనందకరమైన దినాన అందరూ రావడం, మేము గతంలో ఒక 30 మందితో మొదలుపెట్టి 19 సంవత్సరాల క్రితం ఈరోజు ఒక 300 మంది పైగానే గత 19 సంవత్సరాల నుంచి జరుపుకున్నటువంటి ఈ కార్యక్రమానికి నాకు ఇచ్చినటువంటి ఆ దేవదేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సహకరించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
పండుగ చేద్దాం రారండోయ్, వేడుక చేద్దాం కలిసి రారండోయ్, పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది.
ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనునిగా పుట్టాడని. ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనునిగా పుట్టాడని. పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్.